రైట్ రైట్ నీకు అప్పచెప్పు.
నా పెద్దనా కొంచెం ఇటు వచ్చేయండి. సుబాడనా సుబాడనా. మేడం ఇటు వచ్చేయండి. కొంచెం వెనక్కి వచ్చానా? మీరు కొంచెం కొంచెం.
చిన్న సైడ్ అన్న చిన్న.
ఓం ధ్రువంతి రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం
కొంచెం
ధ్రువం ధ్రువం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీ స్మరామి. అయం ముహూర్తో సుముహూర్తమస్తు సుప్రతిష్ఠితమస్తు. ఓం రాజాదిరాజాయ ప్రసాహినే నమో వయం వై శ్రవణాయ.
నా.
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీ స్మరామి. అయం ముహూర్తో సుముహూర్తం ప్రతిష్టం. అయం.
ముహూర్తో సుముహూర్తమస్తు, సుప్రతిష్ఠితమస్తు. దివ్యాయ నమః, దివ్యలింగాయ నమః, భవాయ నమః, భవలింగాయ నమః, సర్వాయ నమః, సర్వలింగాయ నమః, శివాయ నమః, శివలింగాయ నమః, జ్వాలాయ నమః, జ్వాలలింగాయ నమః, ఆత్మాయ నమః, ఆత్మలింగాయ నమః, పరమాయ నమః, పరమలింగాయ నమః, ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం శేఖరాయ నమః, ఓం వామదేవాయ నమః. ప్రవక్ష్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవస్వమా భగవద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమో శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమో కాలాయ కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రదమనాయ సర్వభూతదమనాయ శ్రీ మనోన్మనాయ నమః. ఓం అఘోరేభ్యద ఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్య అఘోరేభ్యద ఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్య సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే రూపేభ్యః. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ. పూర్ణంగా పూర్ణం వచ్చింది సార్, మంచిది సార్, పూర్ణం వచ్చింది, మంచిది సార్,
వ్యాపారానికి మంచిదేనా?
మంచిది సార్, చాలా మంచిది సార్.
ఏం చేయాలి?
ఉండి ఉండి
ఎంత కొట్టే అది అట్లే ఉంది.
శివలింగం మాదిరి వచ్చింది. నేను శివుని తలుచుకున్నాం కాబట్టి గంగా ఆయన చేతిలో ఉంటుంది కదా సార్, ఆయన తల మీద ఉండేది కాబట్టి.
వ్యాపారం బ్రహ్మాండంగా.
ఓం గంగా ఏ నమః. నానావిధ దివ్యపరం లక్షణ పూజాం సమర్పయామి.
అంతవరకు తెలుసా పడి
మాతా గంగా దేవతాభ్యో నమః. ధూపమావాగ్రయామి.
కెమెరా ముందు పెట్ట.
ధూపానంతరం సాక్షాత్ దీపం దర్శయామి. శ్రీ గంగా మాతే నమః. ధూపదీపాంతరం యథాశక్తి నారికేల ఖండధ్వజ నివేదనం గుగ్గిలి ఫల నివేదనం తాంబూలం సమర్పయామి.
నాకు మీడియా వాళ్ళు గ్యారంటీ కావాలా?
ఓం సప్తవితవరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిస్వరం బ్రహ్మ భర్గవస్వరం. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపాంతర నారికేల ఫల నివేదన కదలీ ఫల నివేదనం సమర్పయామి. మధ్యే మధ్యే పానీయమస్తో ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. గంగాయే నమః. ధూపదీప.
ఏమన్నా ఉన్నాడా జనాలు?
సతీష్ రెడ్డి కొద్దిగా లాంగ్ రా.
తగులుతుంది వెనకాల కడ్డీ. అవి దాంట్లో భాగంగా ఈరోజు ఆయన మంచి అధునాతక సాంకేతిక పరిజ్ఞానంతో దాన్ని ఓపెన్ చేయడం, ప్రజలకు అందరికీ అందుబాటులోకి తీసుకురావడం చాలా మంచిది, మంచి కార్యక్రమం ఇది. వ్యాయామ వ్యాయామంలో భాగంగా స్విమ్మింగ్ అనేది అతి ముఖ్యమైనది.
స్విమ్మింగ్ చేస్తే చాలు, ఏ ఎక్సర్సైజ్ చేసినా చేయకున్నా ఇది చేస్తే సరిపోతుందని చెప్పి ప్రతి ఒక్క అథ్లెట్ కూడా చెప్తాడు. కాబట్టి ఈ స్విమ్మింగ్ పూల్లో యువకులు, చిన్నారులు అందరూ కూడా స్విమ్మింగ్ నేర్చుకొని జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఎదగాలని చెప్పి అందరినీ కోరుకుంటున్నాం. స్విమ్మింగ్ పూల్ను కూడా రాబోయే రోజులు ఎక్కడా కూడా కలుషితం కాకుండా బాగా మెయింటైన్ చేయమని చెప్పి దీని యజమాని సుబ్బారెడ్డి గారిని కోరుకుంటున్నాం. వారికి కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు.
చేసినందుకు, కడప నగరానికి ఈ స్విమ్మింగ్ పూల్ అందించినందుకు సుబ్బారెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగనే ఈ స్విమ్మింగ్ పూల్లో మహిళలకి పురుషులకి ఇద్దరికి సపరేట్గా వాళ్ళు ఈ యొక్క స్విమ్మింగ్ పూల్ని అరేంజ్ చేశారు. కాబట్టి మహిళలు కూడా ఏమాత్రం చింతించకుండా వాళ్ళు కూడా ఫ్రీగా వచ్చేసేసి ఈ యొక్క స్విమ్మింగ్ పూల్ను వాడుకో వాడుకోవచ్చని తెలియజేసుకుంటున్నాను. అలాగనే సెక్యూరిటీ థింగ్స్ కూడా జాగ్రత్తగా ఏర్పాటు చేయాల్సి వస్తుంది సుబ్బారెడ్డి గారు. డెఫినెట్గా మహిళలకు మీరు సపరేట్ చేసినప్పుడు సెక్యూరిటీ మీద హైయెస్ట్ ప్రికాషన్స్ తీసుకోవాల్సి ఉంటుంది. తప్పకుండా కడప నగరం అభివృద్ధి అనేది ధ్యేయంగా ముందుకెళ్తున్నాము. కడప నగర అభివృద్ధికి కడపను ఫేస్ లిఫ్ట్ చేయడానికి ఎవరు ముందుకు వచ్చినా వాళ్ళకు సహకరించే విధంగా తెలుగుదేశం పార్టీ, కూటమి ప్రభుత్వం, ఇక్కడున్న ప్రజానాయకులు అందరూ ముందుకెళ్తారు. దాన్ని తప్పకుండా ప్రోత్సహిస్తాము. ఇంకా రాబో కాలంలో కడపను అప్లిఫ్ట్ చేయడానికి కావలసిన మార్గాల ద్వారా ముందుకు పోతాం. మీకు ఈ మధ్యనే తెలిసింటది, IT park కోసం కూడా స్థలము చూడడం జరిగింది. ఆడ బ్రహ్మాండంగా IT park తెప్పించడం జరుగుతుంది. యువత భవిష్యత్తు కోసం పనిచేయడం జరుగుతుంది. అలాగనే యువత ప్రజల ఆరోగ్యం కోసం కూడా పనిచేయడం జరుగుతుంది. అలాగనే కడప నగర అభివృద్ధి కోసం, కడప నగర స్వచ్ఛ కడప కోసం పనిచేయడం జరుగుతుంది. అలాగనే ఇన్ని రోజులు కడపకు దాడులు చేస్తారు, సినిమాల వాళ్ళు కూడా వాడుకుంటారు కడప అంటే ఫ్యాక్షనిస్టులు అని చెప్పేసి. బట్ ఇక్కడ ఎవరు ఫ్యాక్షనిస్టులు లేరు. కొంతమంది వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసము దీనికి ఈ పేరు తీసుకొచ్చినారు. కాబట్టి ఈ పేరు మార్చుకొని కడపను ఒక మహోన్నత స్థానంలోకి తీసుకుపోయే విధంగా మనం అందరం పనిచేయాల్సి ఉంటుంది. అందులో ముఖ్య పాత్ర మీది, మీడియా పాత్రికేయులకి ఎక్కువగా ఉంటుంది. వాడు మీరు ఏమి చూపిస్తారో అదే అనుకుంటారు. కాబట్టి మీరు పాజిటివ్ రిపోర్ట్స్ పాజిటివ్ వేస్తే డెఫినెట్ గా కడప ముందుకెళ్తుంది. పారిశ్రామిక పారిశ్రామికవేత్తలు పెద్ద ఎత్తున కడపకు రావడం జరుగుతుంది. ఈ మధ్య ఈ గత ఐదు సంవత్సరాల నుంచి కానీ, అంతకుముందు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వంలో కానీ పారిశ్రామికవేత్తలు కడపకు రావాలంటే భయపడిపోయే పరిస్థితి ఉంది. ఆ పరిస్థితి నుంచి కడప బయటికి వస్తా ఉంది. అలాగనే మీరు ఇచ్చే వార్తల ద్వారా కూడా కడపకు పారిశ్రామికవేత్తలు ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ముందుకు వస్తారు. ఇక్కడ యువత చాలా మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, నైపుణ్యం కలిగిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ తోడ్పాటిస్తూ మనం కడపకు ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. అలాగనే ఈ యొక్క స్విమ్మింగ్ పూల్ ఏర్పాటు చేసినందుకు సుబ్బారెడ్డి గారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
మా అందరి తరపున కృతజ్ఞతలు, నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ముఖం మీద పెడుతున్నా.